నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
అమ్మకి అన్నం పెట్టని వాడు చిన్నమ్మకి బంగారు గాజులు చేయిస్తాడా? తెలంగాణను ఉద్ధరించిన ఢిల్లీని కూడా ఉద్ధరిస్తా, నా మాట నమ్మి ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీని గెలిపించండని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. 6 గ్యారెంటీలు అమలు చేసినా, రుణమాఫీ మొత్తం చేసినా, 100 రోజుల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నా, ఢిల్లీలో కూడా అలానే చేస్తాను అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. తెలంగాణని ఉద్ధరించనోడు ఢిల్లీని ఉద్ధరిస్తాడా?
ఆడ స్పీచ్ ఇస్తాడు రేవంత్ రెడ్డి, అలా పత్రికల్లో రాసిండు, తెలంగాణలో మొత్తం ఉద్ధరించినా, తెలంగాణలో మొత్తం ఉద్ధరించినా ఢిల్లీని కూడా ఉద్ధరిస్తా, మీరు నా మాట నమ్మి ఢిల్లీలో కూడా కాంగ్రెస్కి అధికారం ఇయ్యండ్రి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తాడు. 6 గ్యారెంటీలు అమలు చేసినా, రుణమాఫీ మొత్తం చేసినా, మొత్తం తెలంగాణను ఉద్ధరించినా, 100 రోజులలోనే అన్ని ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకున్నా, అదే తరీకన ఢిల్లీలో కూడా చేస్తా, మీరు నా మాట నమ్ముండ్రి, తెలంగాణ ముఖ్యమంత్రిగా చెప్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు నేను అడుగుతున్నా, ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను నేను అడుగుతున్నా, మీరు జవాబు చెప్పాలి. అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? చేయిస్తాడా? చేయించడా? చేయిస్తాడా? చేయించాడు. కూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీస్తాడా? తెలంగాణను ఉద్ధరించనోడు అంటే ఢిల్లీలో ఉద్ధరిస్తాడా? పోయి అబద్ధాలు చెప్పొచ్చు నా ముఖ్యమంత్రి అంటాడు. 6 గ్యారెంటీలు అమలు చేసేసిండట, అయిపోయిందట.